అస్సలం అలైకుం, నమస్తే అందరికీ. నేను మీ Syed Sajjad Hussain, naturopath, fertility holistic expert. నేను మా వైఫ్ డాక్టర్ తాహిరా గారితో కలిసి చాలా మందికి కపుల్స్కి న్యాచురల్గా కన్సీవ్ చేయడానికి హెల్ప్ చేశాము. So without any medications, surgery, IUI or any IVF. ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు ఈ ఛానల్ స్టార్ట్ చేశాను అండ్ మీకు ఎలా ఈ ఛానల్ హెల్ప్ చేస్తుంది. చాలామంది కపుల్స్ ఇన్ఫర్టిలిటీ ఫేస్ చేస్తూ ఉంటారు. డాక్టర్స్ దగ్గర వెళ్తే అందరూ సేమ్ రూటీన్ ఫాలో చేస్తారు, అదే ప్రోటోకాల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఫస్ట్ వాళ్ళ దగ్గర వెళ్తే ఫస్ట్ ట్యాబ్లెట్స్ పీరియడ్స్ కోసం, పీరియడ్ రావట్లేదు ట్యాబ్లెట్ తీసుకోండి. తర్వాత ఎగ్ సైజ్ పెరగట్లేదు, ఇంజెక్షన్స్ తీసుకోండి. తర్వాత ఎగ్ రప్చర్ అవ్వట్లేదు, మీరు ట్రిగర్ షాట్స్ తీసుకోవాలా, రప్చర్ చేయడానికి మళ్ళీ మెడికేషన్స్ తీసుకోవాలా. దాని తర్వాత ట్యూబ్స్ బాగుందా లేదా అది కూడా చెక్ చేద్దాం, ట్యూబ్స్ హెచ్ఎస్జి టెస్ట్ చేస్తారు. దాని తర్వాత ఒకవేళ హెచ్ఎస్జి ఫెయిల్ అయితే మీకు చెప్తారు ఐవీఎఫ్కి వెళ్ళండి, లేకపోతే లాప్రోస్కోపీ ఒకటి ఉంది, అది కూడా చక్కగా ఉంటే మళ్ళీ ఐయుఐ చేసుకోండి. దాని తర్వాత ఐయుఐస్ మల్టిపుల్ సారి ఫెయిల్ అయితే మీకు ఐవీఎఫ్ సజెస్ట్ చేసేస్తారు. సో ఈ రూటీన్ మీకు వెళ్తూనే వెళ్తూనే ఉంటుంది, సేమ్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్. మళ్ళీ మీరు ఈ డాక్టర్ వదిలేసి మళ్ళీ వేరే డాక్టర్ దగ్గర వెళ్తే వాళ్ళు మళ్ళీ టెస్ట్లు రిపీట్ చేస్తున్నారు, ఇదే ప్రోటోకాల్ సేమ్ ఎగ్జాక్ట్లీ ఫాలో చేస్తున్నారు. సో అందరికీ ఒకటే క్వశ్చన్ వస్తుంది, ఇదంతా ఎందుకు, మరి రైట్ సొల్యూషన్ ఎక్కడా చెప్తారు, నాకు యాక్చువల్లీ రూట్ కాజ్ ఎందుకు ఉంది, నా ప్రాబ్లం ఉంది అని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చెప్తారు, వేరే వేరే చాలా ప్రాబ్లమ్స్ చెప్తారు. బట్ దానికి సమాధానం ఏంటిది అది ఇంకా తెలియదు. అండ్ అదే మేము 6 6 మంత్స్ చేంజ్ చేసి చేసి డాక్టర్స్కి చేంజ్ చేస్తూ ఉంటున్నాం. అండ్ ఇంకా మాకు తెలియదు ఎక్కడ ఉంది ప్రాబ్లం. సో మీ ప్రాబ్లమ్స్కి natural, scientific and holistic explanation ఇస్తాము. Not just temporary relief అండి, కానీ కంప్లీట్ అండర్స్టాండింగ్ అండ్ సొల్యూషన్. అన్ని టాపిక్స్ కవర్ చేస్తాము. పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ట్యూబల్ బ్లాకేజ్ కానీ, లో ఏఎంహెచ్ కానీ, సిస్ట్ కానీ, మీకు మేల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కన్నా like low sperm counts, azoospermia, teratozoospermia, మీకు ఇరెక్షన్ ప్రాబ్లం ఉంటే అన్నీ కవర్ అవుతాయి ఇక్కడ. దానికన్నా ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే రిపీటెడ్ మిస్క్యారేజెస్ అవుతున్నాయి and that has to be covered also. జనాలకి తెలియదు, 3 3 మిస్క్యారేజెస్, 4 4 మిస్క్యారేజెస్ అవుతున్నాయి. But without solving the problem మేము ఇంకా ట్రై చేయడానికి వెళ్తున్నాం. 3 3 మంత్స్ ఆగుతున్నాం, 6 మంత్స్ ఆగుతున్నాం, మళ్ళీ వేరే ట్రై చేస్తున్నాం అండ్ సేమ్ రిజల్ట్ వస్తుంది. దేనివల్ల వస్తుంది అది చేయాలి. సో ఈ ఫర్టిలిటీ ప్రాబ్లంలో మేల్కి కూడా చాలా ఇష్యూస్ ఉంటాయి, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లేదు. ఒకవేళ మీరు వైఫ్ ఉంటే సిస్టర్స్తో హెల్ప్ అడుగుతారు, మదర్స్కి హెల్ప్ అడుగుతారు. అదే మేల్ ఉంటే, హస్బెండ్స్ ఉంటే వాళ్ళు ఎవ్వరికి ఈ ఇంటర్నల్ మ్యాటర్స్ చెప్పరు. అది మీ బ్రదర్ ఉన్నా కూడా, మీ ఫాదర్ ఉన్నా కూడా అస్సలు వాళ్ళు చెప్పరు, మాట్లాడరు ఈ మ్యాటర్లో. So male and female both పార్ట్నర్స్కి knowledge కావాలా, ఓన్లీ then natural conception జరగచ్చు, లేకపోతే చాలా కష్టం అయిపోతుంది. ఈ channel is only for married couples. Below 18 years ఉంటే ప్లీజ్ ఈ ఛానల్ వాచ్ చేయకండి, ఎందుకంటే ఈ మ్యాటర్స్ మొత్తం above 18 years of age and for the married couples only. Every week ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మా ఛానల్లో? కేస్ స్టడీస్ తీసుకొస్తాను, real life patient success stories తీసుకొస్తాను, న్యాచురల్ మెథడ్స్ తీసుకొస్తాను, మీ PCOD, PCOS, male female problems, male problems ఎలా సాల్వ్ చేయాలా ఈజీ తెలుగు లాంగ్వేజ్లో. అంత ఫ్లూయెంట్గా తెలుగు రాదు నాకు, నేను ట్రై చేస్తాను, మీకు అర్థం అయ్యేటట్టు మీకు సింపుల్ లాంగ్వేజ్లో చెప్తాను, ట్రై చేస్తాను. సో మీకు ఏం లైఫ్ స్టైల్ చేంజెస్ చేయవచ్చు, ఏం తినొచ్చు, ఏం అవాయిడ్ చేయవచ్చు, ఎట్లా ఫిజికల్లీ మీ రిలేషన్షిప్ పెట్టుకోవచ్చు మీ పార్ట్నర్తో, అన్నీ మనం క్లియర్గా అర్థం చేసుకుందాం ఈ ఛానల్లో. If you feel channel can help someone, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి so that you don't miss any video. Me Syed Sajjad signing off. See you in the next video with a powerful topic.